వేదిక మీద ఉన్న పెద్దలు, న్యాయవాదులారా, న్యాయాభిలాషులారా, ఇదొక శుభ పరిణామం. అశుభ పరిణామాలు జరిగే కాలంలో వాటిని వ్యతిరేకించడం కూడా ఒక శుభ పరిణామమే. ఆధ్యాత్మిక భాషలో కాదు, భౌతిక భాషలోనే నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఆలస్యమైన ఇది అనివార్యమైంది, అవసరమైంది. దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం అవసరమైనటువంటి కాలంలో దానికి శ్రీకారం చుట్టాల్సినటువంటి పాత్రని న్యాయవాదులు ప్రధానంగా తీసుకున్నారు. ఇప్పటికే ఢిల్లీ జంతర్ మంతర్ వరకు మన సాటి దక్షిణాది రాష్ట్రానికి చెందిన చెన్నై న్యాయవాదులు, తమిళనాడు న్యాయవాదులు వెళ్లి వందలాది మంది ఒక ధర్నా కూడా నిర్వహించారు. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులు కూడా ఒక ఉమ్మడి జేఏసీగా ఏర్పడి ఇలాంటి ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టడం చాలా మంచి పరిణామం. ముందే మాధవరావు గారు తన అధ్యక్షోపన్యాసంలో చెప్పినట్టుగా కాలానుగుణంగా చట్టాలు మారాల్సిందే. ఏ చట్టాలు శాసనాలు శిలాశాసనాలు కాదు, లేకపోతే జడ పదార్థాలు కావు, కాలానుగుణంగా మారాల్సిందే. కానీ కాలం తూర్పు వైపు ప్రయాణం చేస్తుంటే చట్టాలు పడమర వైపు మార్చడం కాదు చేయాల్సింది, తూర్పు వైపునే మార్చాలి. సమాజం మానవ అభివృద్ధి క్రమంలో, మానవ సమాజ అభివృద్ధి క్రమంలో కొత్త కొత్త అవసరాలు, అభిరుచులు, ఆలోచనలు, మార్పులు, చైతన్యం పెరుగుతున్నప్పుడు దానికి అనుగుణంగా చట్టాలను మార్చాలి తప్ప దానికి అభివృద్ధి నిరోధకంగా తిరోగమనంలో మార్చడం కాదు. ఇవాళ మోడీ ప్రభుత్వం తెచ్చేది తిరోగమన సంస్కరణలు, అభివృద్ధి నిరోధక సంస్కరణలు తప్ప మరొకటి కాదు. ఒక్క ఈ రంగంలోనే కాదు, వ్యవసాయ రంగంలో మూడు చట్టాలు కానీ, విద్యా రంగంలో నూతన విద్యా చట్టం కానీ, అదేవిధంగా కార్మిక రంగంలో నాలుగు లేబర్ కోడ్లు కానీ, ఇలాంటి అనేక రకాల చట్టాలు కూడా ఒక ఫాసిస్టు పద్ధతిలో మాత్రమే తీసుకొస్తుంది. వాటిని వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయి. మూలం ఏమిటి అంటే భారతదేశం రెండు భారతదేశాలుగా విభజితమై ఉన్నది. భారతదేశం ఒకే భారతదేశం కాదు. మోడీ చెబుతున్నాడు ఒకే చట్టం, ఒకే భారత్, ఒకే అనే పద్ధతిలో అన్ని. కానీ భారతదేశం రెండుగా విభజితమైంది. ఒకటి కార్పొరేట్ భారత్, ఒకటి పీపుల్స్ భారత్. రెండు భారతదేశాలుగా ఇవాళ భారతదేశం విభజితమై ఉంది. రాజకీయ పరిణామ క్రమంలో కార్పొరేట్ భారతే ఫాసిస్ట్ భారత్గా మారుతుంది, ప్రజా భారతే ప్రజాస్వామ్య భారత్గా మారుతుంది. ఫాసిస్ట్ భారత్కి ప్రజాస్వామ్య భారత్కి మధ్యలో అనివార్యమైనటువంటి సంఘర్షణ ఉంటది, సమరం ఉంటది. అది రాజీతో సామరస్యంగా జరిగేది కాదు, పరిష్కారం అయ్యేది కాదు. అందులో భాగంగానే మూడు న్యాయ చట్టాలకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్ జేఏసీ చేసే పోరాటం కూడా అందులో అంతర్భాగంగానే ఉంటుంది. అవును, ఇవాళ కార్పొరేట్ల కోసం అంతా by the people, of the people, for the people అనేది అబ్రహాం లింకన్ చెప్పిన నినాదం ఎప్పుడో పోయింది.
By the corporates, of the corporates, for the corporates గా ఎప్పుడైతే ఈ పరిపాలన మారిందో గత పది సంవత్సరాల కాలంగా ఇవాళ చట్టాల్ని, శాసనాల్ని అన్నిటి కూడా మార్పులు కూడా ఆ దిశలోనే సాగిస్తూ వచ్చారు. వాటికి వ్యతిరేకంగా అనివార్యమైనటువంటి పోరాటం చాలా న్యాయబద్ధమైంది అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. నాకంటే ముందు గఫూర్ గారు చెప్పినట్టుగా స్వాతంత్రోద్యమ కాలంలో న్యాయవాదుల పాత్ర చాలా కీలకమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణోద్యమ కాలంలో త్రివిధ బహిష్కరణకి భారత జాతీయ కాంగ్రెస్ పిలుపిచ్చింది. ఆ త్రివిధ మూడు రకాల పిలుపుల్లో ఒకటి విద్యా సంస్థలది, రెండోది శాసనసభలు, మూడు కోర్టుల బహిష్కరణ న్యాయవాదులది. ఆ న్యాయవాదుల కోర్టుల బహిష్కరణ పోరాటమే భారత స్వాతంత్రోద్యమానికి ఒక ప్రేరణగా మారింది. మన స్వాతంత్రోద్యమ నాయకుల పేర్లు జాబితా కనుక చూస్తే అందులో లాయర్లు అత్యధిక సంఖ్యలో ఉంటారు. గాంధీ నెహ్రూల దగ్గర నుంచి కూడా అనేక మంది కూడా మనకి న్యాయవాదులే కనిపిస్తారు. అందుకనే న్యాయవాదులు ఇవాళ ఈ పోరాటాన్ని భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు సాగుతున్నారు. స్వాతంత్ర వలస భాషకి వ్యతిరేకంగా ఇవాళ సంహిత అనే పేర్లు తెచ్చారే. ఎవరైతే వలస వ్యతిరేక పోరాటంలో పాల్గొనలేదు, ఎవరైతే స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు, ఒక్కరోజు ఒక్క అరెస్ట్ గాని లాఠీ దెబ్బలు తినలేదు, వాళ్ళు వాళ్ళ వలస వ్యతిరేక భాష పేరుతో సంస్కృత భాషని తీసుకొచ్చి ఇక్కడ సంస్కృతైజేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. లేదు లేదు, వాళ్ళకి హక్కు లేదు అని మనం ఖచ్చితంగా చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. బొంబాయి బార్ అసోసియేషన్ కూడా ఇప్పుడు కదులుతుంది. దేశవ్యాప్తంగా ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర భారతదేశాల్లో కూడా న్యాయవాదులు కదులుతున్నారు. మేము ఎవరైతే ప్రజల్ని మేల్కొలపాలో, ప్రజల్ని మేల్కొల్పాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన మా పార్టీలకి మీ పాత్ర ఒక కెటలిస్ట్ గా, ప్రోత్సాహకరంగా, స్ఫూర్తిదాయకంగా ఉంటది. అదేవిధంగా మా పార్టీలు మా పాత్రను పోషించి ప్రజల్ని చైతన్యపరిస్తే మీరు చేపట్టే ఉద్యమానికి ఒక సహాయకారకంగా అది కూడా మారుతుంది. పరస్పర సహకారంతో ఇటు రాజకీయ పార్టీలు మరి న్యాయవాదుల సంఘాలు పరస్పర సహాయ సహకారాలతో ముందుకెళ్దామని, ఇది ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా మారి ప్రజాతంత్ర భారత్ని కాపాడుకుంటాం, ఫాసిస్ట్ భారత్గా ఈ దేశాన్ని ఏర్పడకుండా అడ్డుకుంటామని మనం అందరం కూడా ఉమ్మడిగా శపథం చేద్దామని కోరుతూ మా cpiml న్యూ డెమోక్రసీ పార్టీ మీతో అండదండలు అండదండలు మీకు అందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.